varalakshmi vratam వేళ ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదంటే, హిందూ మతంలో వరలక్ష్మి వ్రతానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. వరాలిచ్చే తల్లి వరలక్ష్మికి అంకితం ఇవ్వబడిన ఈ పవిత్రమైన రోజున కొన్ని పనులను పొరపాటున కూడా చేయకూడదు. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. తమ కుటుంబ శ్రేయస్సును కోరుతూ వివాహిత స్త్రీలు భర్త సంక్షేమాన్ని కోరుతూ మంగళగౌరీ వ్రతంతో పాటు కుటుంబం అంతా ఐశ్వర్యం ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతం రోజున ఏ ఏ పనులు చేయాలి, ఏ పనులను చేయకూడదనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. వరాలిచ్చే తల్లినే వరలక్ష్మీ దేవత అని అంటారు. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి తిథికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేయడం ఆనవాయితీ. ఈ సమయంలో వివాహిత స్త్రీలు తమ కుటుంబంలో సకల సౌభాగ్యాలు కలగాలని, తమ సంపద పెరగాలని వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ పవిత్రమైన రోజున ఉదయాన్నే తలస్నానం చేసి ఉతికిన బట్టలను వేసుకొని పూజ గదిని శుభ్రమైన నీటితో శుద్ధి చేయాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండాలి. ఉపవాస సమయంలో కేవలం సాత్విక ఆహారమే తీసుకోవాలి. వ్రతం ప్రారంభించడానికి ముందు అమ్మవారి విగ్రహం లేదా ఫోటోను అలంకరించాలి. అనంతరం కలశ స్థాపన చేయాలి. ముందుగా వినాయకుడి పూజ, కలశ పూజ, కంకణ పూజ చేయాలి. ఆ తర్వాత అష్టోత్తర శతనామావళి చదివి వరలక్ష్మి వ్రతం కథను చదవడం ప్రారంభించాలి. ఆ తర్వాత అమ్మవారి పూజను ప్రారంభించాలి. పూజా సమయంలో చేతికి కంకణం కట్టుకొని అక్షింతలు తలపై వేసుకోవాలి. అనంతరం అమ్మవారికి నైవేద్యం సమర్పించి ముత్తైదువులందరికీ తాంబూలాలు ఇచ్చి తీర్థ ప్రసాదాలను పంచాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని అదే రోజున మీ కుటుంబ సభ్యులందరూ తినాలి. ఇలాంటి నియమాలు పాటించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. వరలక్ష్మి వ్రతం రోజున భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలి. మీ మనసులో ఏదో ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఏదో ధ్యాసలో ఉంటూ పూజలు చేయకూడదు. ఇలాంటివి చేయడం వల్ల మీరు ఎన్ని అలంకరణలు చేసి ఎంత నైవేద్యం సమర్పించినా కూడా మీరు అనుకున్న ఫలితాలు రావు. varalakshmi vratam రోజున మధ్యాహ్న సమయంలో పొరపాటున కూడా నిద్రపోకూడదు. రాత్రి వేళ అన్నం తినకూడదు. ఏదైనా పండ్లను కానీ లేదా పండ్ల రసాన్ని మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం జోలికి కూడా వెళ్ళకూడదు. అదేవిధంగా తమ భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు.